మదర్ తెరిసా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దస్తయ్య గారు, రామస్వామి గారు అధ్యక్షుడు అండ్ జనరల్ సెక్రటరీ వాళ్ళిద్దరూ వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే గత 3 సంవత్సరాల నుంచి ప్రజలందరికీ దాహార్తిని తీర్చే విధంగా, ఎందుకంటే మన హైదరాబాద్లో ముఖ్యంగా 40-42 డిగ్రీల సెంటీగ్రేడు టెంపరేచర్ ఉంది కాబట్టి చాలామందికి ఇది అనుకూలమైన ప్లేసు. మళ్ళీ మరి ఫ్లైఓవర్ కింద ఎండ లేకుండా మంచిగా ఒక పార్కింగ్ చేసుకొని కూడా మంచినీళ్ళు తాగిపోయే విధంగా ప్లాన్ చేస్తున్నందుకు దస్తయ్య గారికి రామస్వామికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ముఖ్యంగా మన తెలంగాణ అంటేనే ఎండలు ఎక్కువ. ఇలా ఎక్కడ చూసినా కానీ దాహార్తిని తీర్చడానికి రోడ్డు మీద పోయేటోళ్ళకు, బస్ స్టాప్లలో దిగే వాళ్ళకు, ఎందుకంటే చాలామంది ఎల్బీనగర్ చౌరస్తాలో ఆటోలు నడుపుకొని ఆటోలు ఎక్కాలని కావచ్చు, ఆర్టీసీ బస్సులు ఎక్కాలని కావచ్చు, విజయవాడ పోయే వాళ్ళకు కూడా అందరికీ కూడా అనుకూలమైన ప్లేస్లో వీళ్ళు పెట్టినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
తినా.